ఓకేనా హాయ్ ఫ్రెండ్స్ అందరికి హ్యాపీ సండే ఇవాళ సండే స్పెషల్ అయితే మాదైతే పొద్దున పొద్దున్న టిఫిన్ మీరు టిఫిన్ చేసారా లేదా ఇంకా మేమైతే చేస్తున్నాం టైం వచ్చేసి ఎంత తొమ్మిది అయితే తొమ్మిది అయితే ఇప్పుడు టైం లేట్ అయింది లేట్ అయ్యేసరికి అయితే నేను టాబ్లెట్లు వేసుకుంటాను కదా మందులు వేసుకునే వరకు కడుపులో వీకుంది ఇట్ల ఎనిమిదిన్నర నుండి ఎనిమిదిన్నర నుండి మస్తు ఆకలి అవుతుంది సండే కదా అని అయితే ఇవాళ లేట్ గా లేచిన లేచినంత పనిష్మెంట్ ఫుల్ ఆకలి ఈ రోజు మా టిఫిన్ వచ్చితే ఇవాళ లేట్గా లేచిన లేచినంత పనిష్మెంట్ ఫుల్ ఆకలి అవుతుంది ఈ రోజు మా టిఫిన్ వచ్చేసి అయితే ఇడ్లీ చూడండి వేడి వేడి ఇడ్లీ ఇడ్లీ ఎన్ని పెట్టుకుందాం వేడి వేడి ఇడ్లీ పల్లీలు కొబ్బరి చట్నీ పల్లీ కొబ్బరి చట్నీ మళ్ళీ అందులోకి వచ్చి పుదీనా టమాటా పచ్చడి రెండు ఎన్ని మనిషి మనిషిపోదా పది తగ్గేదే లేవు ఎన్ని మనిషిపోదా పది తగ్గేదే లేవు పది కలుగుతామా రెండు తింటేనే మూడు రౌండ్ ఇట్లా ఏం టిఫిన్ చేసారు చాలా లేట్ అయింది మధ్యాహ్నం అన్నం నైహి నైహి మధ్యాహ్నం అన్నం తినుడు ఉండదు ఇక పెడతా మూడు మూడు ఆరు ఎనిమిది అయిన ఇంకా రెండు పెడతా పెడతా పెడితే పెడితే ఎందుకు తొందర తొందర రాజా మీకే ఆకలి అయితోంది అంటావ్ తీర్థనమేంది ఓకేనా తీర్థనమేంది ఓకేనా ఆ అయితే ఇరవైనా మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది నాకు కొంచెం చూపుకు మంచిగా ఉండాలన్నట్టు తెలుసు కదా తొమ్మిది అయినాయా మద్దది ఉన్నాయి ఓకే గదే చూడు మరి పెడతా పెడతా చట్నీ పెట్టుకో ఫస్ట్ చట్నీ మధ్య పెంట వెట్లా పుదీన చట్నీ పుదీనా చట్నీ వేసేసేపు మంచి ఉండాలేదన్నా అయ్యో నేను నేనే ఓకే చూడడానికి బాగుండాలన్నట్టు నువ్వు ఎట్లున్నా తింటూ ఒక గన్నీ చట్నీ పెట్టుకోవా చట్నీ ఇడ్ బాగుంటది ఇగో ఈ పచ్చడి ఎంత తినొచ్చు ఇట్లా పెట్టుకునే దానికి పట్టదు చూడండి ఇగో ఓకే స్టార్ట్ చేద్దాం మనిషికి పదైతే పెట్టుకున్నాం ఇడ్లీ ఒక్కరికి పది చూసారు కదా మీరు కూడా నేనైతే తక్కువ అయితే పెట్టుకోలేదు మళ్ళా చూసి నువ్వు తక్కువ పెట్టుకున్నావు నువ్వు చిన్న పెట్టుకున్నావు అని కామెంట్ చేస్తారు అయితే పెట్టుకోలేదు మళ్ళా చూసి నువ్వు తక్కువ పెట్టుకున్నావు నువ్వు చిన్న పెట్టుకున్నావు అని కామెంట్ చేస్తారు ఓకే మరి అయితే పీక్తాంది లోపల ఏమైనా పనిష్మెంట్ ఉన్నదా ఇట్లా

కుండ చల్ల ఉండి తాగుతాండా పోతాయి ఫ్రిడ్జ్ల కంటే చల్ల ఉంది

So. Okay. యాపిల్ ఒకటి చట్నీ చట్నీ పచ్చడి అవసరం లేదు ఏదైనా ఒక చట్నీ కూడా ఇంకా అయిపోయింది ఇది నాది నేను ఎప్పుడో గెలుతూ చట్నీ ఇవన్నీ నడవ పల్లి చట్నీ లేదు లేకపోతే నేను దీని రెండు వేసుకున్నా నువ్వే ఏది తింటా బట్టి ఇడ్లీ తింటాను అది నేను ఒప్పుకోను ఒక్కటి మిగిలింది ఇడ్లీ నువ్వు ఒప్పుకోండి కాదు அதுக்கி இவ்வளோ அவசரம் இட்ல மாற்றம் எப்படி அது அது அட்ல மேல கேள்ச்சாரு கீடியோ எல்லாம் எப்படி ஷான்ஸ் దు పల్లి చేసి ఓడిపోయినా నువ్వే కాదు సరిపోదు నీ బోష పెద్దది లేకపోతే ఎప్పుడో బోష పెద్దది నీకు ఏదైనా అంటే తినేది కాదు చట్నీ అయినా పచ్చడి అయినా కూరలైనా కూడా సరిపోదు అన్నట్టు పెద్దది ఎక్కువ తింటాడు అన్నం వింత పూర అంతా తింటాడు ఇడ్లీలైనా టిఫిన్ అయినా కూడా చట్నీ అయినా చాలా కావాలి తినటం నువ్వు వేసుకోకపోయినావు నిండి వేసుకున్నానే ఇంకా పెద్ద లేకపోయినావు అమ్మ మధ్యాహ్నం అన్నం తినలేము పది తిన్నావు

నీ ఒళ్ళు చూస్తే గనక ఈ వీడియో నీ కోడలైనా ఎవ్వరైనా కూడా ప్రతి ఒక్కరు మా అత్తమ్మ ఓడిపోతుంది మా అత్తమ్మ ఓడిపోతుంది అని అంటారు కదా మా ఫుల్ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఫుల్ వీడియోని అయితే ఎక్కువ చూసేదైతే నాగమణి నాగమణి చూస్తుంది పాపం ఆమెకైతే శతకోటి వందనాలు ఎందుకంటే మా ఫుల్ వీడియో ఆమెకు ఛానల్ లేకున్నా కూడా మా ఫుల్ వీడియోలు అయినా షార్ట్ వీడియోలైనా ప్రతి ఒక్కటి పాపం మొత్తం చూస్తుంది చూసి ఒక మూడు నాలుగు కామెంట్లు పెడతారు ప్రతి దానికి మూడు నాలుగు కామెంట్లు పెడతాది కదా చూస్తారు అందరు చూడట్లేదు అని కాదు కొంతమంది అయితే చూస్తలేరు మళ్ళీ నేను ఏం చెప్పిన అంటే కొంతమంది లైవ్ లో పోయి కొంచెం నేను లైవ్ పెట్టట్లేదు కదా ఫ్రెండ్స్ లైవ్ నేను పెట్టట్లేదు కాబట్టి షార్ట్లు కూడా రెండే ఒకటే తీస్తున్నా కాబట్టి మా ఫుల్ వీడియో కొంచెం చూడండి ఒక రెండు నిమిషాలైనా చూడండి ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు అనుకోండి ఒక రెండు నిమిషాలు ఆ రెండు నిమిషాలు పూర్తిగా చూస్తే చాలు మొత్తం చూడకుండా పర్వాలేదు మీరు మేము ప్రతి ఒక్కరి లైవ్ లోకి మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరి లైవ్ లోకి అయితే వెళ్తాము ఆ నిన్న నేను లైవ్ లో ఇద్దరు ముగ్గురు లైవ్ లో చెప్పాను మా ఫుల్ వీడియో చూస్తేనే మీకు మీ లైవ్ లోకి వచ్చి మీకు సపోర్ట్ చేస్తామని చెప్పాము అలా అయితే ఏమీ కాదు కానీ మా ఫుల్ వీడియో కూడా కొంచెం చూడండి ఫ్రెండ్స్ లైవ్ నేను పెట్టట్లేదు కాబట్టి చూడండి ఒకసారి చూడండి అది నచ్చిందంటే మేము పెడతా అంటే ఫుల్ వీడియో చూడండి నచ్చకపోతే చూడకండి ఖచ్చితంగా చూడాలని నేను అనట్లేదు ఓకేనా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఇవాళ సండే మీ అందరికీ కూడా హ్యాపీ సండే మేము కూడా సండే ఫుల్ ఎంజాయ్ ఇదే ఎంజాయ్ ఇడ్లీ ఇడ్లీ కర్రీ వచ్చేసి ఇవాళ తోటకూర వండుకుంటాం సండే పేషాలు మధ్యాహ్నం ఏం దిన ఈ పదితోనే సరిపోయింది ఇప్పుడు తొమ్మిది అయిపోతుంది టైమ్ కాబట్టి నైట్ వరకే తోటకూర అయితే వండుకుంటాం మేము మేమే కూర వండుకుంటాం అన్నది కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి అలా అయితేనే ఫుల్ వీడియో చూసినట్టు మీరు ఓకేనా మరి మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ పక్కన బిల్లు గంట కొట్టండి గట్టిగా కొట్టండి బాయ్ ఫ్రెండ్స్ బాయ్